తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే బాబీ గోల్డ్ బయర్స్ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. గత కొన్ని రోజులుగా తెలంగాణలోని నిరుద్యోగులు ధర్నా బాట పట్టారు. అటు డిఎస్సి ఎగ్జామ్స్, ఇటు గ్రూప్ టూ ఎగ్జామ్స్ని వాయిదా వేయాలి అంటూ ప్రభుత్వానికి విన్నవించుకున్నప్పటికీ కూడా ఇప్పటికీ ప్రభుత్వం దిగిరాకపోగా అలాగే ఎగ్జామ్స్ని కంటిన్యూ చేస్తామంటూ కూడా చెబుతున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో నిరుద్యోగులు chikkadpallyలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి లైబ్రరీ నుంచి ధర్నా బాట పట్టారు. ఈ క్రమంలో పోలీసులు వాళ్ళని అడ్డగించి వాళ్ళని తీసుకెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, చెప్పండి, అసలు ఏం జరిగింది chikkadpallyలో? నిరుద్యోగులు అటు ధర్నా చేస్తున్న క్రమంలో పోలీసులు అడ్డగించినట్టుగా కూడా తెలుస్తుంది. ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి?
యా దీప్తి, యాక్చువల్లీ ఈ రోజు మార్నింగ్ నిరుద్యోగ సంఘాలు సెక్రటేరియట్ ముట్టడికి యత్నించాయి. దాన్ని అడ్డుకోవడంతో అది విఫలమైంది. ఈ నేపథ్యంలో నిరుద్యోగ సంఘాలు గ్రూప్ టూ డిఎస్సి పరీక్షలు వాయిదా వేయాలంటూ chikkadpally నుంచి chikkadpally సెంట్రల్ లైబ్రరీ నుంచి భారీ ర్యాలీకి పిలుపునిచ్చాయి. దీంతో పెద్ద ఎత్తున అభ్యర్థులు అక్కడికి తరలి వచ్చారు. ఈ నేపథ్యంలో ర్యాలీని అడ్డుకునేందుకు పోలీసు బలగాలు అక్కడ భారీగా చేరుకోవడంతో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ ర్యాలీని అడ్డుకునేందుకు పోలీసులు లాఠీచార్జ్ చేశారు. దీంతో ఇద్దరి మధ్యలో తోపులాట జరుగుతుంది. ఇక్కడ పరిస్థితి అయితే ఉద్రిక్తంగా ఉందని చెప్పొచ్చు. హైటెన్షన్ పరిస్థితి, బాగా టెన్షన్, వాతావరణం అంతా ఉద్రిక్తంగా ఉంది. చూడాలి ఏం జరుగుతుందో చూడాలి. యాక్చువల్గా chikkadpally సెంట్రల్ లైబ్రరీ అంటే నిరుద్యోగులు వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి రోజు ప్రిపేర్ అవ్వడానికి ఒక సెంట్రల్ పాయింట్ గా చూస్తాం. ఈ ఏరియా నుంచి మరి ఈ ర్యాలీ ఎక్కడి వరకు తీయాలనుకునేది అనే విషయం అయితే ఇప్పటి వరకు తేలలేదు. బట్ లాఠీ చార్జ్ అయితే జరుగుతోంది. ఏం జరుగుతుందో చూడాలి.
రైట్, గత కొన్ని రోజులుగా ఇలా నిరుద్యోగులు ధర్నాలు చేస్తూనే ఉన్నారు, అటు డిఎస్సి కానీ ఇటు గ్రూప్ టూ కానీ వాయిదా వెయ్యాలి అంటూ. అయినప్పటికీ కూడా ప్రభుత్వం దిగిరావకపోగా ఇది కేవలం ఇన్స్టిట్యూట్స్ చేస్తున్నటువంటి ఒక నాటకం అంటూ స్వయంగా సీఎం చంద్ర రేవంత్ రెడ్డి చెప్పటాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు మెగా డిఎస్సి, మెగా డిఎస్సి అంటే ఇప్పుడు ప్రకటించిన పోస్టుల కంటే ఇంకో పదివేల పోస్టుల వరకు ఎక్కువ ప్రకటించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ఉద్యోగ అన్ని ఉపాధ్యాయ ఖాళీలు పూర్తి చేయాలి. పూర్తి చేయడంతో పాటు డిఎస్సిని వాయిదా వేయాలి. టెట్ కి దాంతోపాటు ప్రభుత్వం టెట్ టెట్ ప్రకటించింది. ఈ టెట్ కి డిఎస్సి డిఎస్సి పరీక్షకి మధ్య కూడా సమయం తక్కువ వ్యవధి ఉన్నంత ఉన్నందున ఈ టెట్ రాసిన అభ్యర్థులు డిఎస్సికి ప్రిపేర్ అవడానికి కానీ, గ్రూప్స్ రాసిన అభ్యర్థులు డిఎస్సికి ప్రిపేర్ అవడానికి కానీ సమయం తక్కువగా ఉంటుంది. దానివల్ల తాము నష్టపోతామని ఖచ్చితంగా కొంత సమయం కావాలి, రెండు పరీక్షలకు మధ్య తగినంత సమయం కావాలని చెప్పేసి నిరుద్యోగ నిరుద్యోగ సంఘాలు చాలా రోజుల నుంచి ఆందోళనకు దిగుతున్న విషయం తెలిసిందే. దీన్ని ప్రభుత్వం నిర్బంధంగా కొట్టివేస్తున్నప్పటికీ ఇందులో వాస్తవం ఉందని తమ ఆందో తమ ఆవేదనను ప్రభుత్వం పట్టించుకోవాలని, ఇచ్చిన హామీని నెరవేర్చాలని నిరుద్యోగ సంఘాలు కోరుతున్నాయి.
Thank you Satish. So మొత్తానికి గత కొన్ని రోజులుగా తెలంగాణలోని నిరుద్యోగులు అటు డిఎస్సి ఎగ్జామ్స్ అండ్ ఇటు గ్రూప్ టూ ఎగ్జామ్స్ ని వాయిదా వేయాలంటూ రోడ్డు బాట పట్టినప్పటికీ కూడా ఇప్పటికీ ప్రభుత్వం దిగిరాకపోగా ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు కావాలని చేస్తున్న ఒక రాద్ధాంతం ఇది. వాళ్లకు మూడు నెలల పాటు విద్యార్థులు తమ ఇన్స్టిట్యూట్కి వచ్చి చదువును అభ్యసించాలి కాబట్టి వాళ్ళు నా ఆడుతున్నటువంటి నాటకం ఇది. మూడు నెలల పాటు వాళ్ళకి ఫీజులు రావు కాబట్టి ఒకవేళ ఎగ్జామ్స్ ఇప్పుడే కండక్ట్ చేస్తే వాళ్ళకి ఫీజు కలెక్ట్ అవ్వదు అన్న ఉద్దేశంతో విద్ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు కావాలని ఉసిగొలుపుతున్నారు అంటూ కూడా ఓ పక్క రేవంత్ రెడ్డి చెబుతున్నారు. ఇంకో పక్క మాత్రం విద్యార్థులు అలాంటిది ఏమీ లేదు, మా కోసం మాకు మా మాకు చదువుకోవటానికి కొంత సమయం కావాలి, అటు డిఎస్సి ఎగ్జామ్స్కైనా ఇటు గ్రూప్ టూ ఎగ్జామ్స్కైనా ఇంకొంత సమయం ఇవ్వండి అంటూ కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్న పరిస్థితి. బట్ ఏదేమైనా గత కొన్ని రోజులుగా విద్యార్థులైతే నిరుద్యోగులైతే రోడ్డు బాట పడుతున్నారు, ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తున్నారు. చదువును పూర్తిగా పక్కన పెట్టేసి రోడ్డు పైన పడే ఉన్న పరిస్థితి అయితే తెలంగాణలో ఉంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం దిగి రావట్లేదు. ఇక మరి ఈ ఆందోళనలు ఇంకెన్ని రోజులు కొనసాగుతాయో, ఏ విధంగా ఉంటాయో అనేది తెలియాల్సి ఉంది.